Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయము పన్నెండవ వచనం. యెహోవా, నీవు మాకు సమాధానం స్థిరపరచుదువు, నిజముగా నీవు మా పక్షం నుండి మా పనులన్నిటినీ సఫలపరచుదువు. దేవుని జనులు అనబడిన యూదా ప్రజలు భవిష్యత్తులో పాడుకునే అద్భుతమైన కీర్తన గురించి యెషయా భక్తుడు కొన్ని వందల సంవత్సరాల క్రితమే ఆయన పరిశుద్ధాత్మ పూర్ణుడై రాశాడు. యూదా ప్రజలు దేవుడి మీద తమ హృదయాలను ఆనుకొన చేయకుండా, దేవుడి మీద ఆధారపడకుండా ఉన్నప్పుడు వారి జీవితాల్లో ఎట్లాంటి కష్టాలు సంభవిస్తాయో, అదే రీతిగా దేవుని ప్రజలు అనబడిన వారు దేవుడి మీద ఆధారం చేసుకోకుండా వారి జీవితాలను కొనసాగించుకున్నప్పుడు ఎన్ని కష్టాలు వస్తాయో అన్ని కష్టాలను వారు అనుభవించారు. అయితే భవిష్యత్తులో వారు దేవుడి మీద ఆధారపడినప్పుడు, తమ మనస్సులను దేవుని వైపు త్రిప్పినప్పుడు వారు ఎట్లాంటి సమాధానాన్ని, సంతోషాన్ని అనుభవిస్తారో ఈ యొక్క అధ్యాయంలో యెషయా భక్తుడు రాయడం జరిగింది. నిజమే, వారి జీవితాల్లో ఎన్నెన్ని రకాల ఇబ్బందులు, శ్రమలు, శోధనలు వారు అనుభవించారు. యెరూషలేము పట్టణ ప్రాకారాలు కాల్చబడ్డాయి, వారికి భద్రత అనేది లేకుండా అయిపోయింది, వారు శత్రువుల చెరలోనికి వెళ్ళిపోయారు. కానీ తమ హృదయాలను దేవుని వైపు తిప్పుకున్నప్పుడు దేవుడే వారికి ప్రాకారంగా ఉండి, వారికి భద్రతగా ఉండి వారి జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించడం మొదలుపెట్టాడు. ఎందుకంటే తమ హృదయాలను దేవుని వైపు తిప్పుకున్నారు. అందుకే ఈ అధ్యాయంలో మూడో వచనంలో ఒక మంచి మాట రాయబడింది. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వారిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచి ఉన్నాడు. నిజమే, దేవుని ప్రజలు దేవుడి మీద విశ్వాసం ఉంచాలి. ఈనాటి కాలంలో ఎక్కడ చూసినా సమాధానమే కదా. సంతోషం అనేది, సమాధానం అనేది లేకుండా పోతున్న పరిస్థితుల్లో మనం జీవిస్తున్నాం. ఒకవేళ సమాధానం ఉన్నా కూడా అది ఒక గంటో, ఒక పూటో, ఒక రోజు అన్నట్టుగా ఉంటుంది. కొన్ని రోజులు సమాధానం, కొన్ని రోజులు అసమాధానం. కానీ దేవుని ప్రజలు, దేవుణ్ణి నమ్మిన వారు ఖచ్చితంగా తమ హృదయాలను దేవుడి మీద పెట్టుకున్నప్పుడు వారి జీవితాల్లో స్థిరమైన సమాధానాన్ని ఇస్తాడు. అంటే ఈరోజు మనం దేవుని ప్రజలుగా ఉన్నాం. మన జీవితాల్లో కష్టాలు రావు అని దేవుడి వాక్యం చెప్పడం లేదు. కానీ ఎన్ని రకాల కష్టాలు వచ్చినా, శ్రమలు వచ్చినా మనం దేవుడి మీద ఆధారపడే వాళ్ళం గనక, ప్రార్థన చేసుకునే వాళ్ళం గనక, దేవుని చిత్తానుసారంగా నడిచే వాళ్ళం గనక మన హృదయాల్లో గొప్ప నెమ్మది ఉంటుంది. ఎందుకంటే నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, ఈ ప్రతి పరిస్థితుల్లో నుంచి నన్ను విడిపిస్తాడు, ఈ సమస్యల్లో నుంచి నన్ను దాటిస్తాడు అనే ఒక అద్భుతమైన సమాధానం మన హృదయాల్లో మనం కలిగి ఉంటాం. ఎంతకంటే గొప్ప విషయం ఏముంది? అందుకే వారు పాడుకుంటున్నారు, మాకు స్థిరమైన సమాధానమును అనుగ్రహించదువు, మా పక్షం నుండి మా కార్యములు సఫలపరచదువు. ఈరోజు నువ్వు దేవుడి మీద ఆనుకుంటున్నప్పుడు, దేవుడి మీద ఆధారపడుతున్నప్పుడు దేవుడి చిత్తానుసారంగా నడుస్తున్నప్పుడు నువ్వు ఏ విషయంలో అధైర్యం చెందనవసరం లేదు. తప్పకుండా నీ విషయంలో కలిగే ప్రతి పరిస్థితుల్లో నుంచి దేవుడు విడిపిస్తాడు, తప్పిస్తాడు, స్థిరమైన సమాధానం ఇస్తాడు. నీ పక్షాన ఉండి నీ పనులన్నిటినీ కూడా సఫలపరుస్తాడు. కనుక ఈరోజు ఏ పరిస్థితిని బట్టి అసమాధానంగా నీ హృదయం ఉందో ఈ రోజే నీ హృదయాన్ని దేవుని వైపు త్రిప్పుకో, దేవుడి మీద ఆధారపడు, ప్రార్థన చేయి. తప్పకుండా నీ పక్షాన దేవుడు కార్యాలు జరిగించడం మొదలు పెడతాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ సమయంలో ఒక్కసారి ఎంతమంది బిడ్డలు అసమాధానంతో ఉన్నారో వారికి స్థిరమైన సమాధానం ఇస్తానన్నారు, వారి పక్షా నుండి కార్యాలు సఫలపరుస్తానన్నారు. కనుక ఎంతమంది వారి కార్యముల కొరకు ఎదురు చూస్తున్నారో వారి ప్రతి పనిలో సఫలత అనుగ్రహించి, వారి కుటుంబంలో నెమ్మది, సంతోషం, సమాధానం, రక్షణ అనుగ్రహించి, వారి బిడ్డల జీవితాల్లో ఉన్నతమైన స్థితిని అనుగ్రహించి, వారి భవిష్యత్తు విషయంలో, వారి వివాహ విషయంలో, వారి చదువు విషయంలో, వారి ఉద్యోగాల విషయంలో, అన్ని విషయాల్లో, వారి ఆత్మీయ జీవితం విషయంలో, వారి సేవ పరిచర్య విషయంలో, అన్ని విషయాల్లో మీరే కలుగజేసుకొని దీవించి ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమేన్.